నా పేరు మునగా వీరబాబు మదిరి మండలం ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రం నేను ఎనిస్టావాల్ తీసుమ రెండు ఎకరాలు వేశాను ఎకరానికి మన ఫస్ట్ కటింగ్ వచ్చి ఏడు కెంటాల్ అయింది ఎకరం ఇప్పుడు రెండో కటింగు మన కోసాను ఫస్ట్ కటింగు జనవరి పదమూడో తారీఖు అమ్మాను పద్నాలుగు వేల రూపాయల లెక్క ఇప్పుడు రెండో కటింగ్ వచ్చి నిన్న నిన్న పద్నాలుగో తారీఖు రోజు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు అమ్మాను పదిహేను కెంటాల్ వచ్చింది రెండో కటింగు మళ్ళీ ఇంకొకసారి ఇంకో మూడో కటింగ్ గట్టిగా ఉంటుంది ఇంకో పదిహేను గంటలు అవుతుంది ఎకరం ముప్పై లెక్క వస్తుందండి అండి ఇష్ట వాళ్ళది భీష్మ ఇది అందరూ వేసుకోవచ్చు ఇది తేజాలోనే కలిసిపోతుందండి తేజాలు దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఏం లేదు అసలు వ్యాపారులు కూడా దాని దాని డిఫరెన్స్ చెప్పట్లేదు తేజాలు వేరే ఎకరం కూడా నేను వేరే కంపెనీ ఎకరం వేశాను దాంట్లోనే ఇది కూడా కలిసిపోయి కొనుగోలు చేయడం జరిగింది బాగుందండి నెంబర్ వన్ ఉంది ఇది వేసుకోవచ్చు అండి అందరు రైతులు వేసుకోవచ్చు ఏ రేట్ అమ్మారండి పేషెంట్ గారు ఈ ఫస్ట్ కటింగ్ ఏడు గంటలు పద్నాలుగు వేలు లెక్క అమ్మాయినండి జనవరి పదమూడో తారీఖు పదమూడో తారీఖు నిన్న పద్నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు అమ్మానండి పదమూడు వేల రెండు వందలు పడింది అండి పదమూడు వేల రెండు వందలు పడింది మూడు వేల రెండు వందలు పడింది అంతేగాని మేము తీసుకోము అది ఇది ఏం లేదు లేదు సరికైతే బాగుంది నెంబర్ వన్ ఉంది వైరస్ లేదు అసలు వైరస్ లేదు ఒక్క మక్క కూడా లేదు వైరస్ లేదు లేదు ఏం లేదు తా ఎంత వచ్చిందండి తాళు శాతం కూడా తక్కువ వచ్చిందండి అంటే నాది కొంచెం బాగా దగ్గర అయ్యేసరికి కొద్దిగా గీపేసి కింద కొంచెం మచ్చలాగా వచ్చింది ఫస్ట్ కటింగ్ రెండో కటింగ్ కానీ చేయాలి అసలు అది కూడా లేదు లేదు మార్కెట్ లో కూడా ఇబ్బంది లేదు ఇబ్బంది కాబట్టి రైతులు ధైర్యం మరి మీరు ఇచ్చేది సలహా రైతులకు అసలు అందరూ దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదండి మూడు ఎకరాలు వేసిన కాకరాలు ఖచ్చితంగా చేసుకోవచ్చు ఇంకో ఎకరం ఏదైనా వేసుకోవచ్చు మన ఊర్లో రైతులు ఏమంటున్నారండి అడుగుతున్నారు మిమ్మల్ని అడుగుతున్నారండి ఇతనం ఆడ ఇచ్చారంటే నెక్స్ట్ ఇయర్ నేను కూడా వేస్తాను కనీసం ఎకరమేనా వేస్తాం అని చెప్పి అందరూ నన్ను అడుగుతున్నారు ఎత్తనాలు కావాలంటే నీకు తెలిసిన కాడ తెప్పించు మేము కూడా వేసుకుంటాం అని చెప్పి అడుగుతున్నారు సరే నేను ఖచ్చితంగా అడుగుతానులే తెప్పిద్దామని చెప్పాను సో ఈయన బుచ్చిరెడ్డిపాలెం సర్పంచ్ గారు అండి ఉభయ రాష్ట్రాల్లో కూడా ఈ వీడియో వైరల్ అవుద్ది రైతులేమీ ఇబ్బంది పెడతలేదు రైతులకి రైతులు కమ్మ మార్కెట్లో మంచి రేట్ అయితే పలుకుతుంది నిన్న కూడా పదమూడు వేల రెండు వందలు చేసి తీసుకున్నారంట జన ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఈయన తీసుకుని ఇప్పుడు వస్తా వస్తా మందులు తీసుకొస్తున్నాడు అది మందులు బాక్స్ కూడా బండి మీద ఆపాను ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర లేరు కాబట్టి ఈయన పేషెంట్ గారు నాకు ఇక్కడ మధురలో బుచ్చిరెడ్డిపాలెంలో దొరికారు ఈయన వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి ఆయన మాటల్లో ఒకసారి చెప్తారు వినండి ఓకే అండి చెప్పండి ఇంకా అదే ఇంకేముందండి మన ఈ రెండు ఎకరాలు బాగుంది నెంబర్ వన్ ఉందండి నెంబర్ ఇబ్బంది అయితే అసలు ఏమీ లేదు నల్లి కూడా ఏమి లేదు నల్లి లేదండి అటాక్ కాలేదు పర్వాలేదు పైదాకా కాపు అయింది కూడా మూడో దానికి కూడా కాపు వచ్చేది కూడా మూడో మూడోది కూడా నాకు పదిహేను కంటే వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే పెడతారు భీష్మాని రెండు ఎకరాలు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను ఇంకా ఇంకేంటండి సార్ ఇంకేం లేదు అది కదే అండి దీని గురించి ధైర్యం చేసుకోవచ్చు దిగుబడి బాగా వస్తుంది నమ్మకంగా మా ఊరు రైతులు కూడా పొలం దగ్గరకు వచ్చి చూస్తున్నారు అందరూ నాకు కూడా తెప్పించు కంటే కొంచెం కాపు పలసన ఉంటదండి ఇది బాగా చిక్కదనం అను చాలా బాగుంది ముప్పై కింటాల్కి అయితే తగ్గదు ముప్పై దాటిద్ది అనుకుంటున్నాను ఒక ఎకరం వచ్చి ముప్పై దాటిద్ది అనుకుంటున్నాను వ్యవసాయం చలవనాలు కూడా ముద్దుగా వేసుకోవచ్చు బెహ్మానంగా వేసుకోవచ్చు ఇబ్బంది దీని వల్ల అందుకే సార్ కంపెనీలో విష ప్రచారం ఎక్కువైంది ఇది ఆధారాలు ఎక్కువైంది అప్పుడు ప్రసారం అంటే దీని నుంచి అయితే ఇబ్బంది లేదు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు పండించిన సరికంత ఎప్పటికప్పుడు అమ్మేసుకుంటున్నారు ఏసీలో పెడతా ఏసీలో లేదు డబ్బులు అవసరమై డబ్బులు అవసరం వచ్చి ఎమ్మడి అమ్మేసుకుంటున్నాం అది నిన్న నేను పదిహేను కెంటా ఇది వచ్చింది వేరే ఇతనం వచ్చేసి మొత్తం అది ఒక పన్నెండు కెంటాయి ఇరవై ఏడు కెంటాల్ అయితే అమ్మేసా పదమూడు వేల రెండు వందలు డబ్బులు కూడా బాగా వస్తున్నాయి రేట్లు ఎక్కువ ఇబ్బంది అయితే ఏమి లేదు ఇంకా దీనికి తగ్గట్టు కొద్దిగా రేట్లు ఉంటే మా రైతులకు కూడా కొద్దిగా పద్దెనిమిది వేలు ఇరవై బాగుండేది రేట్ లేక కొంచెం ఇబ్బందిగా అవుతుంది అంతే సరే సార్ సరే సరే ఓకే ఓకే అండి